ఫ్లోరోఫైడ్ బాధితులకు వాకర్స్ మరియు లాంబర్ బెల్ట్స్ పంపిణీ. వివరాల్లోకి వెళ్తే మండల కేంద్రమైన కురిచేడు ప్రాథమిక వైద్య కేంద్రంలో వైద్యాధికారి డాక్టర్ పి ప్రవీణ్ సారథ్యంలో మంగళవారం ఫ్లోరోఫైడ్తో నడవలేక బాధపడుతున్న బాధితులకు వాకర్స్ మరియు బెల్టులను ఎంపీపీ ప్రతినిధి బెల్లం సురేష్, కురిచేడు మేజర్ సర్పంచ్ కేసనపల్లి కిట్టయ్యల చేతుల మీదుగా ఈ వాకర్స్ బెల్ట్లను పంపిణీ చేశారు. మండల వైజ్గా మొత్తం ఇరవై మూడు వాకర్స్, పది లాంబర్ బెల్ట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక వైద్యాధికారి డాక్టర్ పి ప్రవీణ్ మాట్లాడుతూ ఫ్లోరిన్ వల్ల నడుములు పట్టకపోయి, కాళ్లు పట్టకపోయి నడవలేక బాధపడుతున్న మండలంలోని ఇరవై మూడు బాధితులకు ఈ వాకర్స్ పంపిణీ చేశామని, జిల్లాలో అన్ని మండలాల కంటే కూడా కురిచేడు మండలానికి ఈ వాకర్స్ అధికంగా తెప్పించగలగామని, వాకర్స్ సహాయంతో బాధితులు చక్కగా తమ యొక్క పనులు చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. అలాగే వీరితో పాటు మరో పది మందికి లాంబర్ బెల్ట్ కూడా పంపిణీ చేయడం జరిగిందని, ఈ బెల్ట్ సహాయం వల్ల వారు నడవడానికి బెల్ట్ దోహదపడుతుందని ఆయన తెలిపారు. ఈ పంపిణీ కార్యక్రమంలో కురిచేడు ఎంపీటీసీలు కానాల శివారెడ్డి, బొల్లం వెంకటయ్య నరసయ్య, వైఎస్ఆర్సీపీ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ముక్తిపూడి కిరణ్ బాబు, సర్పంచుల సంఘం అధ్యక్షుడు నక్క రామకృష్ణ, పీహెచ్ఓ కృపమ్మ, వేమ ఆంజనేయులు, కంబంపాటి రమేష్, స్టాఫ్ ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన హాస్పిటల్లో ఈసీజీ మిషన్ని మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మరియు ఎంపీటీసీ, అదేవిధంగా ఎంపీపీ గారి ప్రతినిధి సురేష్ గారు అందరితో మనము ఈ ఈసీజీ మిషన్ని ఓపెనింగ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ ఈసీజీ మిషన్ని మన మన మండల ప్రజలందరూ ఎవరికైతే గుండెపోటు అటువంటి ఉంటుందో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా ఇక్కడే మనం టెస్ట్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకోవటం అయినది.